పాకిస్తాన్ను ఎండగట్టడానికి భారత ప్రభుత్వం ఏడు ప్రత్యేక బృందాలను, అఖిలపక్ష బృందాలను ఏర్పాటు చేసింది. ఈ పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఎలా ప్రేరేపిస్తుంది, దాని వలన భారత్ ఏ విధంగా నష్టపోతోంది, ఇటీవల జరిగినటువంటి పహల్గాం ఉగ్రదాడి ఘటన, అవన్నీ కూడా రిప్రజెంట్ చేయాలి వీళ్ళు. కనుక ఇది భారతీయుల యొక్క బాధ్యత, భారతీయుల్ని పాలించేటటువంటి పాలకుల యొక్క బాధ్యత. కనుక కేవలం ఎన్డీఏ అని కాకుండా ఎన్డీయేతర పక్షాల నుంచి కూడా సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఖర్చుతో విదేశాలకు పంపించడం జరుగుతుంది. సుమారుగా యాభై ఒక్క మందిని, ఏడు బృందాలు, ఒక్కొక్క బృందాల్లో సుమారుగా ఏడుగురు ఉంటారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాలుగు పేర్లను పెట్టింది. ఆ నాలుగు కాకుండా శశి థరూర్ గారిని ఎంపిక చేసుకోవడం జరిగింది గవర్నమెంట్. ఇది కాస్త కాంగ్రెస్కి లెఫ్ట్ రైట్ కొట్టినటువంటి దెబ్బ. ఇప్పుడు అది శశి థరూర్ మీద రియాక్ట్ అవ్వాలా వద్దా అనే దిగ్భ్రమలో ఉంది. శశి థరూర్ గారు దీన్ని గౌరవంగా భావించారు. కాకపోతే మమతా బెనర్జీ గురించి చెప్పుకోవాలి. మమతా బెనర్జీ యూసఫ్ పఠాన్ని చేర్చారు కదా ఈ బృందాల్లో భాగంగా. యూసఫ్ పఠాన్ రావడం లేదు, మీరు మమ్మల్ని అడిగి చేర్చారా అని చెప్పేసి ఏదో ఒక సాకుతో తప్పించేసింది ఆయన్ని. ఇంతకంటే దౌర్భాగ్యకరం ఇంకోటి ఉంటుందా? దేశం కోసం కనీసం ఒకటి అవ్వాలన్న ఆలోచన చేయలేకపోతున్న ఇలాంటి దిక్కుమాలిన రాజకీయ నాయకులు ఈ దేశానికి ఎంత ప్రమాదం. ఎవరిని ఇంప్రెస్ చేయడానికి ఈరోజు తమ పార్టీ నుంచి ఒక ప్రతినిధిని దేశాన్ని రిప్రజెంట్ చేయడానికి పంపించడం లేదు మమతా బెనర్జీ. ఇవన్నీ మనం ఆలోచించాలి. ఒకసారి ప్రధాన నాయకుల పేర్లు చదువుతాం చూడండి. శశి థరూర్ ఫ్రమ్ కాంగ్రెస్, ఈయన అమెరికా వెళ్తారు తమ బృందంతో. రవిశంకర్ ప్రసాద్ ఫ్రమ్ బీజేపీ, ఈయన పలు ముస్లిం దేశాలు పర్యటిస్తారు. బైజయంత్ పాండా ఫ్రమ్ బీజేపీ, ఇందులోనే మనకి అసదుద్దీన్ ఓవైసీ కూడా ఈ గ్రూప్లోనే ఉంటారు. ఇక Sanjay Kumar Jha J D U, Kanimozhi Karunanidhi from D M K, Supriya Sule from N C P, Srikanth Eknath Shinde from Shiv Sena. ఇప్పటి వరకు ఇవి డీటెయిల్స్. ఇక అంచనా ప్రకారం భారత ప్రభుత్వం గల్ఫ్ దేశాల బాధ్యతను షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్లకు అప్పగించాలి అనేది ఒక రకమైన వాదన. టర్కీతో అమీర్ ఖాన్కు మంచి సంబంధాలు ఉన్నాయి కదా, కాబట్టి మీరు పంపిన డ్రోన్లన్నింటినీ పేల్చివేశామని ఆపరేషన్ సింధూర్ గురించి వారికి బాగా ఈ అమీర్ ఖాన్ చెప్పగలడు. అలాగే అమీర్ ఖాన్ చైనాను కూడా ఉద్దేశించి మాట్లాడగలడు. మా విమానాలు ఎవరికి తీసిపోవు అని చెప్పగలడు. అమీర్ ఖాన్కు భారతదేశంలో భయంగా ఉంది, అసహనం పెల్లుబుకింది కదా, కాబట్టి భారతదేశ భయం ఎలా ఉంటుందో ప్రపంచానికి బాగా ఈయన తెలియజేయగలడు. Coming to the Shahrukh Khan, పాకిస్తాన్తో పాటు ఇతర గల్ఫ్ దేశాలకు అర్థమయ్యేలా చెప్పగలడీనా. ఇక సల్మాన్ ఖాన్ కూడా సహకరిస్తాడు. నిజానికి ఈ ముగ్గురికి గల్ఫ్లో మంచి ప్రజాదరణ ఉంది. ఇక్కడ వీరి సినిమాలు బాక్సాఫీసును షేక్ చేస్తాయి. షూటింగ్ లొకేషన్లను కూడా గల్ఫ్లోనే ఉంచుకుంటారు వీళ్ళు, సబ్సిడీలు పొందుతారు. సరే, భారతీయ చలనచిత్ర పరిశ్రమ నుంచి ఆపరేషన్ సింధూర్పై స్పందనలు చూస్తున్నాం. బాలీవుడ్ మరియు సౌత్ నుంచి కొంతమంది ప్రముఖులు ముందుకు వచ్చి దేశానికి మరియు సైన్యానికి మద్దతు తెలిపారు. ఈ ముగ్గురే కాదండి, హృతిక్ రోషను, అక్షయ్ కుమారు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది.
మేజర్గా చాలామంది బాలీవుడ్కి సంబంధించిన స్టార్స్ రెస్పాండ్ అవ్వాలి. వీళ్ళందరికీ కూడా మేజర్ రాఘవ్ దత్తా, బ్రిగేడియర్ సూర్యప్రతాప్ సింగ్ వీళ్ళందరూ విలన్లుగా కనిపిస్తారు. మేముంటామో లేదో తెలియదు, కానీ దేశం మాత్రం ఉండాలి. ఇలాంటి సమయంలో మౌనంగా ఉండడం ద్వారా ఏం సందేశం ఇస్తున్నారు? వీరికంటే బాగా ఓవైసీ బహిరంగంగా మద్దతు తెలిపారు. మౌనం కూడా దేశభక్తి కాకపోవచ్చు, కానీ ప్రతి విషయంపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేసేవారు ఇలా మౌనంగా ఉంటే ప్రశ్నలు తలెత్తుతాయి. సల్మాన్ ఖాన్ కాల్పుల విరమణ కోసం thank God అని రాశాడు. అయితే తర్వాత వెంటనే డిలీట్ చేశాడు ఆ ట్వీట్ని. ఈ వ్యక్తులు వెండితెరపై భారతీయ సైనికుడి పాత్ర పోషిస్తారు. ఆపరేషన్ సింధూర్ విషయంలోనే ఇంత భావరహితంగా ఉన్నారే, మరి ఆ పాత్రకు ఎంత న్యాయం చేస్తారు వీళ్ళు? కనుక ఈ పాకిస్తాన్ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా భారతదేశానికి ఏదో ఒక రూపంలో ఇబ్బంది కలుగజేసే వాళ్ళే. వీళ్లే మొదటి శత్రువుల కింద మనం పరిగణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.